Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తుంటాం. దేవునికి ఎంతైనా మహిమకరం. ఈ విధంగా మన దేవాతి దేవునిలో ఉన్న గుణ లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించుట ఎంతైనా మంచిది. నేటి మన అంశం స్తుతించుట మంచిది అనే మాటని జ్ఞాపకం చేసుకుందాం. తొంభై రెండవ కీర్తన తొంభై రెండవ కీర్తన మొదటి వచనం తొంభై రెండవ కీర్తన మొదటి వచనం, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయకాలమందు యెహోవాను స్తుతించుట మంచిది అనే మాటని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. ఇక్కడ విశ్రాంతి దినమున తగిన కీర్తన గీతం అని తొంభై రెండవ దాని పైన చిన్న అక్షరాలతో రాయబడి ఉంది. యెహోవా, ఇది కూడా ఒక కీర్తన. తొంభై రెండవ కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుట మంచిది. ఉదయకాలమందు ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు ఉదయకాలమే మనము లెగిసి మనం ఎక్కడున్నామో, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా వాక్యమే మన ఇంట్లోకి, మనం ఉన్న ప్రదేశానికి దేవుడు దయచేస్తున్నందుకు దేవుని మనం ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. అందుకే యెహోవాను స్తుతించుట మంచిది. ఇది మంచి కార్యం. అనుదినము ఉదయకాలము కానీ మధ్యాహ్నమైన ఎప్పుడైనా దేవుణ్ణి స్తుతించటం అనేది మంచిదని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. యెహోవాను స్తుతించటం మంచిది. మరి ఇంత మంచి కార్యక్రమంలో మనందరము కలిసి దేవుని స్తుతించుట మన ఆత్మీయ జీవితానికి ఎంతైనా ప్రయోజనకరం. సరే, ఒకటి రెండు మాటలు మనము జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి మనం స్తుతిద్దాం. చూడండి, యెహోవాను స్తుతించుట మంచిది. తెసలోనికి రాసిన మొదటి పత్రికలో తెసలోనికి రాసిన మొదటి పత్రికలో దేవుణ్ణి స్తుతించుట, యెహోవాను స్తుతించుట అనే మాటని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. తెసలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం.
దేవుని చిత్తం. స్తుతించుట దేవుని చిత్తం, స్తుతించుట దేవుని చిత్తం ప్రతి విషయమందు. అది బాధల్లోనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఇక్కడ రాయలేదు, లేదంటే సంతోషములోనే దేవుని స్తుతించాలని లేదు, లేదంటే మనకేమన్నా దేవుడు మన కుటుంబాల్లో, మన గృహాల్లో, మన సంఘాల్లో మేలులు చేస్తేనే దేవుడు స్తుతించాలని రాయబడలేదు. కానీ ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. నేటి ఉదయకాలమందు లేదంటే అనుదినము మూడు వందల అరవై ఐదు రోజులు ఉదయాన్నే లెగిసి మనం దేవుని సన్నిధిలో గడుపుతున్నాము. ఇది దేవుని చిత్తం, ఇది దేవునికి ఇష్టం. అంతేకాదు తొంభై రెండవ కీర్తన ప్రకారం ఇది మంచిది. మంచి కార్యాన్ని చేయటం దేవునికి సంతోషకరం. ఆయన చిత్తాను ప్రకారంగా ప్రతిదినము మనం జీవించుట అది దేవునికి సంతోషకరం, మనకి మేలుకరం. కాబట్టి ఈ ఉదయకాలమందు మనము దేవుణ్ణి స్తుతించుట, యెహోవాను స్తుతించుట అంటే నెంబర్ వన్, మనము మంచి కార్యంలో మనం ఉన్నామని, మంచి కార్యం చేస్తున్నామని ఈ మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. రెండోది, మనం దేవుణ్ణి స్తుతిస్తున్నాము అంటే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నట్లే మనం. ఎందుకంటే ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని చెప్తుంది. ఆయన చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నాం. యెహోవాను స్తుతించుట ద్వారా, ఆయన చేసిన మేలును కొనియాడటం ద్వారా ఆయన చిత్తాన్ని మనము నెరవేరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నూట నలభై ఏడవ కీర్తనలో కూడా చూసినట్లయితే నూట నలభై ఏడవ కీర్తన నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనంలో, నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. మూడవ మాటగా చూసినట్లే మొదటిది యెహోవాను స్తుతించుట మంచిది, రెండవది అలాగు స్తుతించుట దేవుని చిత్తము, మూడవది అది మనోహరము, స్తుతించుట మనోహరము, దేవునికి ఒప్పిదం, దేవునికి ఇష్టమైనట్లుగా మనం చూస్తున్నాం. నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, స్తోత్రగానము చేయుట మంచిది, అలాగే అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము అని మనము ఇక్కడ చదువుకున్నాం. కాబట్టి మూడు మాటలు మనం చూసుకున్నాం. ఒకటి యెహోవాను స్తుతించుట మంచిది, రెండు ఆ విధంగా దేవుని స్తుతించుట ఆయన చిత్తము, మూడోది దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రం చేయుట దేవునికి ఒప్పిదం అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అరవై తొమ్మిదవ కీర్తనలో కూడా అరవై తొమ్మిదవ కీర్తనలో కూడా స్తుతికి సంబంధించిన ఒక మాటని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ముప్పై ఒకటి వచనాలు చదివినట్లయితే, అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ముప్పై ఒకటి వచనాలు, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. ఎద్దు కంటేను కొమ్ములు డెక్కలు గల కోడెల కంటేను అది యెహోవాకు ప్రీతికరం. దేవుణ్ణి స్తుతించుట ప్రీతికరం. కీర్తనలతో చేసిన, స్తోత్రగానాలు చేసిన, ఎలుగెత్తి దేవుణ్ణి స్తుతించిన, మాట ద్వారా స్తుతించిన, వాక్యం ద్వారా స్తుతించిన, పాట ద్వారా స్తుతించిన, స్తుతించుట దేవునికి మంచిది. స్తుతించుట దేవుని చిత్తము. స్తుతించుట అది మనోహరము. స్తుతించుట అది దేవునికి ఒప్పిదము. స్తుతించుట అది దేవునికి ప్రీతికరము, ప్రీతికరము, ఇష్టకరమైనది అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ముప్పై మూడవ కీర్తన, ముప్పై మూడవ కీర్తన, ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం. నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. స్తుతి చేయుట శోభస్కరం. మన ఉదయకాలమందు మనం చేస్తున్న పని ఏంటంటే యెహోవాకు, దేవునికి, మనుష్యులకు ఇష్టమైంది కాదు, యెహోవాకు ప్రీతికరమైన పని మనం చేస్తున్నాము. అంతేకాదు కానీ యెహోవాకు శోభస్కరం, ఆయనకి మహిమకరం, ఆయనకి గొప్ప కార్యములు మనం చేస్తున్నాం. కాబట్టి ప్రతిదినము దేవుణ్ణి స్తుతించుట మనకి మంచిది. చివరిగా నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిది పది వచనాలు చదువుకుని మనం ముందుకు వెళ్దాం. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిది పది వచనాల్లో యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించెదరు. కాబట్టి చివరిగా ఆయన భక్తులమైన మనము, ఆయన పిల్లలమైన మనము, విశ్వాసులమైన మనము, ఆయన అడుగుజాల్లో నడుస్తున్న మనము ఏం చేయాలంటే నీ భక్తులు నిన్ను సన్నుతించెదరు, నీ భక్తులు నిన్ను స్తుతించెదరు. కాబట్టి యెహోవాను స్తుతించుట మంచిది అని తొంభై రెండో కీర్తనలో మనం చదువుకున్నట్లుగా ఆయనను స్తుతించుట దేవునికి మంచి కార్యం చేస్తున్నాం కాబట్టి మనం ఆయనను స్తుతించాలి. రెండోది, స్తుతించుట దేవుని చిత్తం కాబట్టి మనం ఆయనను స్తుతించవలసిన వారంగా ఉన్నాం. మూడోది, ఆయనను స్తుతించుట అది మనోహరం కాబట్టి మనం ఆయనను స్తుతించవలసిన వారంగా ఉన్నాం. నాలుగోది, దేవుని స్తుతించుట, స్తోత్రం చేయుట ఆయనకు ఒప్పిదం కాబట్టి ఆ విధంగా మనం ఆయనను స్తుతించాలి. ఐదోది, ఆయనను స్తుతించుట దేవునికి ప్రీతికరం కాబట్టి ఆయనను స్తుతించాలి. ఆరోది, అది స్తుతించుట దేవునికి శోభస్కరం కాబట్టి ఆయన భక్తులమైన మనందరము ఉదయకాలమున ఆయనను స్తుతించి ఆయనను మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.